వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు భూముల రిజిస్ట్రేషన్లు అనేవి సబ్ రిజిస్టర్ ఆఫీసులతో పాటు గ్రామ వార్డు సచివాలయాల్లో కూడా భూముల రిజిస్ట్రేషన్లు అనేవి చేసుకునేందుకు వీలుగా ఆప్షన్ అయితే తీసుకొచ్చింది. కానీ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం అయితే మారింది. ప్రస్తుతం అయితే ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కదా. ఈ కూటమి ప్రభుత్వం వచ్చేసి గ్రామ వార్డు సచివాలయాల్లో జరుగుతున్న భూముల రిజిస్ట్రేషన్లకు సంబంధించి సమీక్ష అయితే నిర్వహించింది. ఆ సమీక్షలో భాగంగా ఆ రిజిస్ట్రేషన్ల విధానాన్ని అయితే రద్దు చేయనున్నారు. అంటే ఇకపై గ్రామ వార్డు సచివాలయాల్లో భూముల రిజిస్ట్రేషన్లు అనేవి చెయ్యరు. దీనికి సంబంధించి కొన్ని కారణాలను అయితే పేపర్లో రాసుకుంటూ వచ్చారు. ముఖ్యంగా ఇప్పటికే ఏవైతే గ్రామ వార్డు సచివాలయాల్లో రిజిస్ట్రేషన్లు అనేవి ప్రారంభించారో ఆ సచివాలయాల్లో కేవలం రెండు మూడు రిజిస్ట్రేషన్లు మాత్రమే జరిగాయి. అది కూడా పై అధికారుల ఒత్తిళ్ల వల్లే ఆ రిజిస్ట్రేషన్లు అనేవి జరిగాయి తప్ప ఎవరు కూడా ఇష్టపడి ఆ రిజిస్ట్రేషన్లు అనేవి చేయించుకోలేదు. అలాగే అందుబాటులోనే రిజిస్ట్రేషన్లు అనేవి చేయించుకోవడానికి, అంటే గ్రామాల్లోనే ఆ రిజిస్ట్రేషన్ అనేవి చేయించుకోవడానికి అవకాశం ఉన్న గ్రామాల్లో ఎక్కువ మంది సచివాలయాల వద్ద కాకుండా సబ్ రిజిస్టర్ ఆఫీసులోనే ఈ రిజిస్ట్రేషన్ అనేవి చేయించుకోవడానికి ఇష్టపడుతున్నారని అయితే ఆ ఆర్టికల్స్లో అయితే రాశారు. వీటి వల్ల సచివాలయాల్లో ఈ రిజిస్ట్రేషన్ అనేవి ఏర్పాటు చేయడం వల్ల ప్రభుత్వానికి ఖర్చే తప్ప ఎలాంటి ఉపయోగం అయితే లేదు. అందుకోసం అయితే ఈ భూముల రిజిస్ట్రేషన్లు అనేవి గ్రామ వార్డు సచివాలయాల్లో నిలిపివేస్తున్నట్లు ఆర్టికల్స్లో అయితే రాశారు. అంటే ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నట్లుగా అయితే రాశారు. ఇక ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో అయితే మరొక పాయింట్ అయితే రాశారు. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి చెప్తున్నట్లుగా అయితే రాశారు. అది ఏంటంటే ఎవరి పని వాళ్ళే చేయాలి, భూముల రిజిస్ట్రేషన్ అనేవి సచివాలయాల్లో ఎందుకు చేస్తారు, అర్జెంటుగా రిజిస్ట్రేషన్ విధానాన్ని అయితే రద్దు చేసిండి అని చెప్తున్నట్లుగా అయితే ఆ పేపర్లో అయితే రాశారు. మొత్తానికి భూముల రిజిస్ట్రేషన్లు అనేవి సచివాలయాల్లో అయితే ఆపేనున్నారు. అలాగే భూముల రిజిస్ట్రేషన్లు అనేవి అంటే రిజిస్ట్రేషన్ వాల్యూ ఏదైతే ఉందో ఆ రిజిస్ట్రేషన్ వాల్యూ అనేది పది నుంచి పదిహేను శాతం వరకు కూడా పెంచనున్నారు. ఈ రిజిస్ట్రేషన్ వాల్యూ అనేది పర్టికులర్ ఏరియాకా లేదంటే రాష్ట్రం మొత్తం మీద అని అయితే క్లియర్గా మెన్షన్ చేయలేదు. కానీ గత న్యూస్ పేపర్స్లో వచ్చిన అంటే న్యూస్ పేపర్లో వచ్చిన గత ఆర్టికల్స్ ఆధారంగా చూసినట్లయితే కొన్ని ఏరియాల్లో మాత్రమే ఈ రిజిస్ట్రేషన్ వాల్యూ పెంచే అవకాశం అయితే ఉంది.